హలో ఫ్రెండ్స్, నమస్తే. వారికి మాత్రమే గ్యాస్ కనెక్షన్, మహాలక్ష్మి పథకం గైడ్‌లైన్స్. మహాలక్ష్మి పథకం గైడ్‌లైన్స్ తెలంగాణ సర్కార్ విడుదల చేసింది. తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి మాత్రమే మహాలక్ష్మి పథకం వర్తిస్తుందని వెల్లడించింది. ప్రజాపాలనకు దరఖాస్తు చేసుకున్న వారు పథకానికి అర్హులుగా నిర్ణయించింది. మహిళ పేరుపై గ్యాస్ కనెక్షన్ ఉన్న వారికి మాత్రమే మహాలక్ష్మి పథకం వర్తిస్తుందని తెలిపింది. గత 3 ఏళ్ల సిలిండర్ వినియోగాన్ని ప్రభుత్వం పరిగణనలోకి తీసుకోనుంది. 500 రూపాయలు గ్యాస్ సిలిండర్ ఇచ్చే స్కీమ్కి సంబంధించిన జీవోను ప్రభుత్వం జారీ చేసింది. సబ్సిడీ గ్యాస్ సిలిండర్ కోసం 3 క్రైటీరియాలను ప్రభుత్వం ప్రకటించింది. సబ్సిడీ సిలిండర్ కోసం ప్రజాపాలనలో అప్లై చేసిన వారి లిస్ట్ ఆధారంగా 39.5 లక్షల మంది లబ్ధిదారుల గుర్తింపు లభించనుంది. తెల్ల రేషన్ కార్డుకు ప్రభుత్వం ప్రామాణికంగా పెట్టింది. 3 సంవత్సరాల వినియోగాన్ని పరిగణనలోకి తీసుకుని యావరేజ్ ఆధారంగా సంవత్సరానికి సిలిండర్లు కేటాయించారు. మొత్తం డబ్బు చెల్లించి సిలిండర్ తీసుకున్నాక వినియోగదారుల ఖాతాలోకి తిరిగి సబ్సిడీ అమౌంట్ను ఆయిల్ మార్కెటింగ్ కంపెనీలకు ప్రభుత్వం ట్రాన్స్ఫర్ చేయనున్నారు. నెల నెలా సబ్సిడీ అమౌంట్ని ఆయిల్ మార్కెటింగ్ కంపెనీస్లకు ప్రభుత్వం నేరుగా ట్రాన్స్ఫర్ చేయనుంది. భవిష్యత్తులో వినియోగదారుల నుంచి కేవలం 500 రూపాయలు చెల్లించేలా ఏర్పాటుకు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. కాగా 48 గంటల్లోనే వినియోగదారుల అకౌంట్లోకి సబ్సిడీ అమౌంట్ ట్రాన్స్ఫర్ కానుంది. అయితే ఇన్ని రోజులుగా 500కే గ్యాస్ సిలిండర్ వస్తుందని ఎదురు చూస్తున్న తెలంగాణ ప్రజలకు ఇది బ్యాడ్ న్యూస్ అనే చెప్పాలి. ఎందుకంటే చాలామందికి మహిళల పేరు మీద కాకుండా భర్త, అత్తమామల గ్యాస్ కనెక్షన్స్ ఉన్నాయి. దీంతో గ్యాస్ కనెక్షన్ మహిళ పేరు మీద ఉండాలన్న నిబంధనపై ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అయితే ఒకవేళ మహిళపై కాకుండా కుటుంబ సభ్యులపై గ్యాస్ కనెక్షన్లు ఉంటే మార్చుకునే వీలుంటే వీరికి కూడా అవకాశం ఉన్నట్లు సమాచారం. కాగా డిసెంబర్ 2023లో గ్యాస్ కనెక్షన్ మహిళ పేరు మీద ఉంటేనే వర్తిస్తుందని వార్తలు రావడంతో గ్యాస్ ఏజెన్సీల వద్ద ప్రజలు బారులు తీరిన విషయం తెలిసిందే. అయితే ఇది ఫేక్ వార్తని సోషల్ మీడియాలో ప్రచారం కావడంతో ప్రజలు కాస్త ఊపిరి పీల్చుకున్నారు. ఇప్పుడు మళ్ళీ తెలంగాణ సర్కార్ మహాలక్ష్మి పథకం గైడ్‌లైన్స్ విడుదల చేయడంతో ప్రజలు తలలు పట్టుకుంటున్నారు. ఒకవేళ గ్యాస్ కనెక్షన్ మహిళ పేరును మార్చుకునే ఛాన్స్ ఉంటే మహాలక్ష్మి పథకం వర్తిస్తుందా లేదా అనే డైలమాలో ప్రజలు ఉన్నారు. దీనిపై కాంగ్రెస్ ప్రభుత్వం క్లారిటీ ఇస్తుందా, ఎలా స్పందిస్తుందో వేచి చూడాలి. ఈ నిర్ణయంపై మీ అభిప్రాయం తెలియజేస్తూ కామెంట్ చేయండి.